ఉపాధ్యాయుల ఆధ్వర్యంలో తల్లిదండ్రుల సమావేశం జరిగింది. బోని ఈశ్వర్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై విద్య ప్రాధాన్యతపై ప్రసంగించారు. దేవుడు ప్రాణమిస్తే తల్లిదండ్రులు జన్మ ఇస్తారు, అలాగే ఉపాధ్యాయులు విద్య అనే ఆయుధం ద్వారా భవిష్యత్తు కడతారని అన్నారు. విద్యార్థుల క్రమశిక్షణతో చదివి గ్రామానికి, తల్లిదండ్రులకు గౌరవం తెచ్చుకోవాలని, విద్యతోనే వ్యక్తిత్వ వికాసం సాధిస్తారని సూచించారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ నాయకులు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు.
చదువు ముఖ్యం. చదువు ఎస్ఐ గారు అటెండ్ అయితే, ఎస్ఐ గారు వచ్చిన తర్వాత ఈ పేరెంట్స్తో పాటు ఉపాధ్యాయులు, లోకల్ ఉన్న లీడర్స్ కూడా ఆయనకి రెస్పెక్ట్ ఇవ్వడం మొదలెట్టారు. అప్పుడు ఆయన ఏం చేశారంటే, చేస్తున్నారు కదా, అదే ఒక మంచి అధికారి అయితే మండలం మొత్తం కూడా నేను శాసించవచ్చు. డెబ్బై మందికి నేను ఒక అధ్యక్షుడిని, నేను ఉత్తిన అయిపోలేదు. ఐదు సంవత్సరాలు సరే, ఐదు సంవత్సరాలు విలేకరులుగా పనిచేశాను. నేను చిన్న వయసే, నాకంటే అరవై సంవత్సరాలు చేసిన వాళ్ళు కూడా నన్ను ఎన్నుకున్నారు. అది రావాలంటే నాలో నాలో కసి ఉండాలి, ఏదైనా వార్త రాయాలి, ఏదైనా చేసే తపన ఉండాలి. అలాంటప్పుడు నన్ను ఎన్నుకుంటారు. అలాగే మీరు ఉన్నతమైన స్థానంలో ఉండాలి, మీ తల్లిదండ్రులకు మీరు ప్రోత్సాహం ఉండాలి. ఒక విలన్గా కాకుండా ఒక హీరోగా ఉండాలంటే సమాజంలో కష్టపడి చదవాలి. చదువే నడిపిస్తుంది, చదువే జీవితం, చదువే మీకు మార్గం. ఇది ఎంతటి అవకాశం ఇచ్చిన హెచ్ఎం గారికి కృతజ్ఞతలు తెలుపుకుని సెలవు తీసుకుంటున్నాను. డిఏఎన్ రాజు గారికి, అలాగే ఉప సర్పంచ్ బుజ్జిరాజు.